Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలు రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనొచ్చు, ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చు, టీ టైం స్నాక్స్గా కానీ నైట్ డిన్నర్ టైంలో కానీ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మినప్పప్పు నానబెట్టి రుబ్బాల్సిన పని లేదు, గ్రైండర్ క్లీన్ చేసుకోవాల్సిన పని అంతకన్నా లేదు. చాలా సింపుల్గా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఈ గారెలు అనేవి చేసుకోవచ్చండి. బంగాళదుంప వాడాల్సిన పని కూడా లేదు, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకుని వేసుకోండి. మరమరాలు అంటాం, బొరుగులు అని కూడా అంటాం కదా. ఇలా రెండు కప్పుల మరమరాలని గిన్నెలో వేసుకున్నాం కదా. ములిగేంత వరకు వాటర్ పోసి మరమరాలన్నీ కూడా వాటర్లోకి బాగా ముంచి వేళ్లతో ఇలా కలుపుతూ కడగండి. మరమరాల్లో డస్ట్ అనేది ఏమైనా ఉంటే మొత్తం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా వేళ్లతో కలుపుకుంటూ శుభ్రంగా కడిగిన తర్వాత ఈ మరమరాలన్నీ కూడా ఒక స్టైనర్లోకి వడకట్టుకోండి. వాటర్ ఏమీ లేకుండా పొడిగా ఉన్న మరమరాలను తీసుకోండి. ఈ విధంగా తీసుకున్నాం కదా. మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి కడిగి పెట్టుకున్న మరమరాలన్నీ కూడా వేసేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మరమరాలు రెండు కప్పులు తీసుకున్నామో అదే కప్పు కొలతతో ముప్పావు కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకుని వేసుకోండి. బొంబాయి రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ అని కూడా అంటాం. ఇలా రవ్వ వేసుకున్నాం కదా, అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. అరకప్పు వరకు వాటర్ తీసుకుని పోసుకోండి. పెరుగు ప్లేస్లో మీరు మజ్జిగైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పెరుగులోకి మరమరాలన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలపండి. పెరుగు వాటర్ అన్నీ కూడా మరమరాల్లో కానీ బొంబాయి రవ్వలో కానీ బాగా కలిసిపోయేంత వరకు గరిటెతో బాగా కలుపుకొని ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ లోపలికి ఒత్తినట్లయితే మరమరాలన్నీ కూడా పెరుగులోకి బాగా సర్దుకుంటాయి. చాలా ఫాస్ట్గా నానిపోతుందండి. ఈ విధంగా పెట్టి గిన్నెకు మూత పెట్టి పదే పది నిమిషాలు పక్కన పెట్టండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. ఈ లోపుగా మనం చట్నీ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకోండి. అలాగే ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని, ఒక కప్పు వరకు పల్లీలని డ్రై రోస్ట్ చేసుకుని పైపీలంతా ఓపెన్ చేసి తీసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెంగా జీలకర్రని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసిన పచ్చిమిర్చిని బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని తగినన్ని వాటర్ పోసి చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీకి పోపు వేసుకుని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. హోటల్ స్టైల్ చట్నీ అండి. ఈ విధంగా జారుగా ఉంటే గారెలకు టేస్ట్ అనేది చాలా చాలా బాగా తెలుస్తుంది. చట్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వ మరమరాలని చూద్దాం.
ఇవి రెండు కూడా పెరుగుని వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వచ్చిందండి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దు. డైరెక్ట్గా వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేయండి. మరమరాల్లో పలుకులు అనేవి ఏమీ లేకుండా పిండిలాగా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసామంటే గారెలకు షేప్ అనేది కరెక్ట్గా రాదండి. వాటర్ అసలు యాడ్ చేయకుండా ఈ విధంగా బాగా గట్టిగా గ్రైండ్ చేసుకుని నలిగిన పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. పిండి అంతా కూడా ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాం కదా. మిగిలిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా తీసుకోండి. అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకుని కట్ చేసుకున్న కొత్తిమీరని, అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకుని, అల్లం ముక్కల్ని తీసుకుని జీలకర్రని, తగినంత సాల్ట్ని తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీరని, కరివేపాకుని వేసుకుందాం. అలాగే కొంచెంగా జీలకర్రని, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకుని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు వేళ్లతో బాగా కలపండి. పిండిని వేళ్లతో బీట్ చేస్తున్నట్టుగా కలిపినట్లయితే పిండి అనేది చాలా పొంగుతున్నట్లుగా వస్తుంది. ఈ విధంగా వస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది. గారెలు అనేవి చాలా పొంగుతూ టేస్టీగా వస్తాయి. రెండు నిమిషాల పాటు పిండిని ఈ విధంగా వేళ్లతో బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి నిండుగా వాటర్ని పక్కన పెట్టుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ టీ స్ట్రైనర్ పైన గారెలు అనేవి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ పైన కానీ పేపర్ పైన కూడా వేసుకోవచ్చండి. వాటిని కూడా కొంచెంగా వాటర్తో తడుపుకొని పిండి ముద్దని తీసుకుని గారెల్లాగా ఒత్తుకోవచ్చండి. పిండి కలుపుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా స్ట్రైనర్కి కొంచెం వాటర్ని అప్లై చేసి చేతిని కూడా వాటర్తో తడుపుకుంటూ మనకి కావలసిన సైజులో గారెల్ని ఒత్తుకోవటమే. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా కళాయికి పెట్టినన్ని ఆయిల్కి పెట్టినన్ని గారెలను వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇది ఆయిల్లోకి వేసుకుని డీప్ ఫ్రై చేద్దాం.
ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి. మనం బొంబాయి రవ్వతో ఈ గారెలు అనేవి చేసాం కదా, తక్కువ ఆయిల్తోనే ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ టీ స్ట్రైనర్ పైన గారెలాగా చేసుకుని మధ్యలో ఇలా రంధ్రం అనేది కొంచెం పెద్దగా పెట్టుకున్నట్లయితే గారంతా కూడా లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా మొత్తం అన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మరమరాలు బొంబాయి రవ్వ గారెల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవటమే. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడి గారెలను ఫ్యామిలీకి సర్వ్ చేయటమే. గారెలు తినాలి అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పదే పది నిమిషాలు ఇలా చేసుకోవచ్చండి. మినపప్పు గారెలే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువగా మనం మినపప్పుతో చేసుకుంటూ ఉంటాం. ఒక్కసారి ఇలా బొరుగులతో కూడా గారెలను చేసి చూడండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ పల్లీ చట్నీ హోటల్ స్టైల్లో పల్లీ చట్నీని ఇలా గారెల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా గారెలు కాకుండా ఒకసారి ఈ విధంగా మరమరాలు అలాగే బొంబాయి రవ్వ పెరుగుతో గారెలు చేసి చూడండి, చాలా బాగుంటాయి. Thanks for watching.